నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. బీన్స్ క్యారెట్ వేసుకుని కొబ్బరికాయ, బీన్స్ క్యారెట్ కొబ్బరికాయ వేసుకుని ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా బీన్స్ కట్ చేసుకుని పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకుని రెండు గ్లాసుల నీళ్ళు బాగా మరిగాక మనం కట్ చేసుకున్న బీన్స్ని శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకుని దాంట్లో వేసుకుని ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి దాంట్లోనే ఒక నాలుగు క్యారెట్లు కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి రెండు కలిపి. పది నిమిషాలు ఉడికిపోయిన తర్వాత నీళ్ళన్నీ వాడదే వేసుకుని స్టవ్ మీద గిన్నె దించేసుకుని నీళ్ళు వాడదే వేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టేసుకుని దీంట్లోకి రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు వేసుకుని కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద బాణీ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి పోపులన్నీ. పోపులన్నీ దోరగా వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి చిన్న ముక్కలు, రెండు కరివేపాకు రెబ్బలు, రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కొంత వే వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయలు ఇవి మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బీన్స్ని క్యారెట్ కూడా దాంట్లో వేసేసుకుని వేయించుకోవాలి. వేయించుకుని దీంట్లోకి అర టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుని వేయించుకోవాలి. కొబ్బరి చెక్క ఒక అరచెక్క చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తురుము కింద కూర కింద మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముక్కలు ఉడకబెట్టేసాం కనుక ఎక్కువసేపు వేగక్కర్లేదు అనమాట. నాకైతే కర్రీ అంత అవనందుకు ఒక పావు గంట పట్టింది. అన్నీ రెడీగా ఉన్నాయి కనుక. వేగిపోయిన తర్వాత కొబ్బరికూర కూడా వేసేసుకుని కొబ్బరికూర వేసుకున్న ఒక పది నిమిషాలు వేయించుకుని దించేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే క్యారెట్ బీన్స్ కొబ్బరికాయ ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై.